మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు 100కి 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number 9849238801.
April 1 మేషరాశి వారికి నిజ స్వరూపాలు తెలిస్తే ఆశ్చర్యపోతారు. అందరికీ నమస్కారం. ఈ రోజు ఈ వీడియోలో మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏమిటో, అలాగే 2025 సంవత్సరం ఏప్రిల్ 1వ తేదీన వీరి యొక్క dinaphalalu ఏ విధంగా ఉన్నాయో, మేషరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయో నిజ స్వరూపాలు మీకు తెలుస్తాయి. ఇది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఎవరి నిజ స్వరూపాలు మీకు తెలియబోతున్నాయో, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల విషయాలు మీకు గోచరిస్తున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గమనిస్తే ఈ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. కృషితో, పట్టుదలతో అనేక విజయాలను సాధించాలనే తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అలాగే మానసికంగా ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని తట్టుకొని నిలబడగలుగుతారు. వీరి యొక్క జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయినప్పటికీ పరిస్థితులను అధిగమించి వీరు చక్కగా రాణించగలుగుతారు. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025 ఏప్రిల్ 1న వీరి యొక్క దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడిపే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది వారితో కలిసి బయటికి వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరికొంతమంది మీ యొక్క బంధువులతో కలిసి కుటుంబ సమేతంగా విహారయాత్రలకు వెళ్లడానికి ప్రయాణాలను మొదలు పెట్టబోతున్నారు. ఈ యొక్క రాశి వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది వరకు మీరు చాలా కాలంగా ఎవరినైతే నమ్ముతున్నారో, అంటే మీ కార్యాలయంలో ఎవరినైతే నమ్ముతున్నారో వారి యొక్క నిజ స్వరూపం బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా కాలంగా మిమ్మల్ని మభ్యపెడుతున్నారో, మీ ముందు మంచిగా నటిస్తున్నారో వారికి సంబంధించి నిజ స్వరూపం తెలుస్తుంది. ఒక సంఘటన ద్వారా వారు మీ యొక్క మేలును కోరుకునే వ్యక్తిలా, మీ కీడును కోరుకునే వ్యక్తిలా అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అయితే రాబోతుంది. వారి యొక్క నిజ స్వరూపం తెలిసి ఒక చక్కటి గుణపాఠాన్ని అయితే మీరు నేర్చుకోబోతున్నారు. ఎలాగైతే మీరు వ్యాపారస్తులో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు మీరు నేర్చుకుంటారు. అలాగే వ్యాపార భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీరు ఎంపిక చేసుకునే వ్యాపార భాగస్వాముల విషయంలో అప్రమత్తంగా లేకపోతే మాత్రం భవిష్యత్తులో అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ యొక్క రాశి వారికి చెందిన వ్యక్తులు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకు పని ఒత్తిడి కాస్త ఎక్కువగానే ఉంటుంది. అయినప్పటికీ కూడా మీరు నిరాశ చెందకుండా పనులను విజయవంతంగా ముందుకు వెళుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి మిగిలిన అన్ని అంశాలు కూడా సాధారణంగా గడవబోతున్నాయి. ఈ యొక్క రాశి వారికి ఆరోగ్య విషయంలో చిన్నపాటి ఒత్తిడి ఎదురవుతుంది. తలనొప్పి, వెన్నునొప్పి సమస్యలు ఇబ్బంది పెడతాయి. గృహిణులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారికి ధన ప్రాప్తి కలగబోతుంది. అలాగే నూతనమైన వస్తువులను, బంగారు ఆభరణాలను కొనుగోలు చేసేటటువంటి పరిస్థితులు, నిర్ణయాలు గోచరిస్తున్నాయి. ఈ యొక్క రాశి వారికి శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాళ్ళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.